సమస్యలతోటే మనం పుట్టుక ఆవిర్భవిస్తుంది. సమస్యల సాధనే ఒక సుడిగుండంగా మారుతుంది. సమస్యలు ఎదుర్కొనే క్రమంలో ఆ సమస్యల సాధన కోసం సమస్యలే శోధక శక్తిగా పుట్టినప్పుడు ఈ సమస్యల కొంతమంది నాయకులు తయారు చేస్తుంటుంది. ఐలమ్మలు లాంటి వాళ్ళు ఉద్భవిస్తుంటారు. సమస్యల సాధనలో కొంతమంది పూలదేవులు ఉద్భవిస్తుంటారు. ఇంకా కొంతమంది సమస్యలను ఎదుర్కొనే క్రమంలో రకరకాల ఆటుపోట్లకు ఎదుర్కొని, రకరకాల కష్టసుఖాలకు ఎదుర్కొని, ఎంతో కష్టనిష్ఠూరాలకు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఉంటాయి. అంతేకాకుండా పురుషులకు వచ్చే బాధలు వేరు, స్త్రీలకు వచ్చే సమస్యలు వేరు. రకరకాల లింగ వివక్షతలు ఎదుర్కొని కూడా జాతీయ స్థాయిలో, జాతీయ పార్టీలలో ఉన్నత స్థాయికి ఎదిగిన మహిళలు ఉన్నారు. ఇవాళ మన ముందున్నటువంటి లతక్క ఒక జాతీయ పార్టీలో నియోజకవర్గ కన్వీనర్గా ఎన్నికైన తాను పుట్టుకతో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూనే, లింగ వివక్ష ఎదుర్కొంటూనే, విద్యాభ్యాసంలో ఆటుపోట్లు ఎదుర్కొంటూనే, అక్కడ ఉన్నటువంటి సామాజిక సాంఘిక చట్టంలో ఇమడబడ్డటువంటి సాంప్రదాయ సంఖ్యలను తెంచుకొని తను ఒక వివాహ వ్యవస్థను, అందులో ఉన్నటువంటి సంస్కరణలను ఆశించి ఇవాళ ఈ స్థితికి వచ్చింది మన ముందు. అందుకోసం తనని ఇంటర్వ్యూ చేస్తూ ఎన్నో విషయాలు తెలుసుకుందానని తెలియజేస్తున్నాను. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు లతక్క, ఇవాళ సమాజంలో జాతీయ పార్టీలు ఉన్నాయి, దేశంలో రాష్ట్ర పార్టీలు ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర పార్టీలు కూడా ఓసారి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది కొన్నాళ్ళు, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చింది కొన్నాళ్ళు, తర్వాత జాతీయ పార్టీలు బీజేపీ ఉన్నాయి, కాంగ్రెస్ ఉంది. అందులో ఎంతోమంది మహిళలు రాణించారు, ఎంతో ఉన్నత పదవులు అనుభవించారు, ఎంతో దేశంలో సంస్కరణలకు వాళ్ళు నాంది అయ్యారు. మీరెందుకు బహుజన సమాజ్ పార్టీని ఎంచుకున్నారు?
అందరికీ జై భీమ్. మరి మీరు మంచి ప్రశ్న అడిగారు సార్. నేను చెప్పాలంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా చాలా పార్టీలు ఉన్నాయి, కరెక్టే, నేను కాదనట్లేదు. కానీ నా ఒక ఉన్నతమైన స్థితిలో పరిస్థితులలో నేను ఎన్నో ఒక సమస్యలకు గురైపోయినా, చావంచుకు పోయి వచ్చిన దాన్ని. కానీ నన్ను అంటూ కాపాడిన వాళ్ళు కొందరున్నారు. చాలా వరకు నేను రాజకీయ పరంగానే, రాజకీయ నాయకుల చేతనే నేను చాలా నష్టపోయినా. అది కూడా ఏదంటే బీఆర్ఎస్ పార్టీ నాయకుల వల్ల నా జీవితం అంతా సర్వనాశనం అయిపోయింది. అది నేను స్పష్టంగా ఎక్కడైనా చెప్పగలుగుతా. దానివల్ల ఎటు చూసినా ఎక్కడ చూసినా కానీ నాకు బహుజన్ సమాజ్ పార్టీ నాకు సరైన దారి అని అనిపించింది. అందులో వచ్చేసి మన ప్రవీణ్ సార్ గురించి ఆయనకు పాదాలకు నమస్కరించాలి. ఒక దేవుడిచ్చిన వరంలాగా పేద ప్రజల గురించి చాలా చాలా కష్టం పడుతున్నాడు. తను వచ్చి ఉన్నతమైన పదవిని వదిలేసుకొని రాజీనామా చేసి ఆయన లక్షలాది మందిని చదివించిండు, వేలాది మందిని ఉద్యోగస్తులను చేసిండు, ఇంజనీర్లను చేసిండు, సాఫ్ట్వేర్లను చేసిండు, పైలట్లను చేసిండు. ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కించిన ఒక గొప్ప ఘనతమైన చరిత్ర ఆయనలో ఉంది. అది చూసి నేను అంటే ముందు కూడా నాకు తెలియదు.
అంటే సమాజాన్ని కూడా అదొక పాఠశాలగానే తీర్చిదిద్దుతాడు, ఉన్నత స్థాయికి తీసుకొస్తాడని మీరు అనుకున్నారా?
అనుకోలేదండి. అంటే వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, చెప్తున్నాను కదా, అంతకుముందు కూడా నాకు తెలియదు. అంటే నా జీవిత పాఠం నేను నేర్చుకున్న కానుంచి నేను పోలీస్ స్టేషన్లు పోయినా నాకు న్యాయం జరుగుతలేదు, నాయకుల దగ్గరికి పోయినా నాకు న్యాయం జరుగుతలేదు. నాకు కావలసిన వాళ్ళే నా మీద దాడులు చేయడంతో, నా మీద మరి చాలా చాలా భౌతిక దాడులు చేయడంతో నేను ఆఖరికి ఎన్నో చోట్లకి వెళ్ళి లాస్ట్ ఫైనల్గా బిఎస్పి పార్టీ నాకు ఈరోజు ప్రాణంతో ఉంచింది. భూమి మీద ఉన్నానంటే కారణం BSP party.
BSP party మీకు ఆత్మరక్షణ కలిగించిందా, లేకపోతే బిఎస్పి రాజకీయాల పట్ల మీరు ఆకర్షితులయ్యారా?
అంటే ఏ విధంగా చెప్పినా కానీ ఈ ఒక పార్టీ సిద్ధాంతాలు నాకు కరెక్ట్ అనిపించింది. అంటే నాలాంటి ఒంటరి మహిళలకు కూడా ఒక స్వేచ్ఛ అంటూ ఉందంటే ఏ పార్టీలో లేదు. కనీసం ఏ పార్టీకి వెళ్ళినా కానీ మహిళలకు ప్రాణరక్షణ అనేది లేదు, ఒక గౌరవం లేదు, వాళ్ళకు ఒక అవకాశాలు లేవు, అర్హతలు లేవు. ఏ వంక చూసుకున్నా కానీ మహిళలకు అనేది రెస్పెక్ట్ అనేది లేదు. కానీ ఈ బహుజన్ సమాజ్ పార్టీలో ఆ రోజు మహనీయులు జ్యోతిరావు పూలే దంపతులు కానీ, మన కాన్సీరామ్ గారు కానీ, మన అంబేద్కర్ గారు కానీ, సాహో మహారాజు, పండుగల సాయన్న, మరి చెప్పుకుంటూ పోతే చాలామంది సిద్ధాంతాల వల్ల ఈ మహనీయుల సిద్ధాంతాలను పాటిస్తూ నడిపిస్తున్న పార్టీ ఏదంటూ ఉందంటే మన ఒక తెలంగాణ రాష్ట్రంలో కూడా చూస్తే మన Bahujan Samaj party, BSP party మాత్రమే ఉంది. ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ తన ఉన్నతమైన స్థాయి పదవిని వదులుకొని 2,63,000 ఉద్యోగాన్ని వదులుకొని మరి ప్రజల కోసం కష్టపడాలని వచ్చిండు కదా. అంత గొప్ప మహా వ్యక్తి, అంత మహానుభావుడు ఏ పార్టీలో ఉన్నాడండి? ఎక్కడ లేరు కదా.
లేరు.
మరి రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ ఏ నాయకులైనా చేయలేని పనులు ఈయన ఒక ఉద్యోగంలో ఉన్నప్పుడు చేసిండు ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్. ఏ విధంగా అంటే పిల్లలకు చదువుల కానుంచి, ఉద్యోగాల కానుంచి పైలట్లను చేసిండు, ఇంజనీర్లను చేసిండు, డాక్టర్లను చేసిండు, యాక్టర్లను చేసిండు, ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కించిన ఒక ఘనతమైన చరిత్ర ఈయనకు మిగిలి ఉంది. ఆ విధంగా
మీరు బహుజన్ సమాజ్ పార్టీ మొన్న ఎన్నికల్లో పోటీ చేసిందా?
మొన్న చేశామండి.
మీరు ఎన్ని గ్రామాలు తిరిగారు? ప్రజల ఆసక్తి ఎట్లా ఉంది పార్టీ పట్ల?
ఎన్ని గ్రామాలు తిరిగినామంటే ఇప్పుడు సారు రాజీనామా చేసి వచ్చి కూడా 2 సంవత్సరాలు అవుతుంది పూర్తిగా చూస్తే. అంటే ఎక్కువ రోజులు వచ్చి ఉంటే నాకు అనిపిస్తుంది మా మహానుభావుడు అంతకుముందు వచ్చింటే ఈరోజు బహుజనులదే రాజ్యము అని అయ్యేదని నాకు ఎంతో ఆశ కలుగుతుంది. కాకపోతే ఇవన్నీ చూసి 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 విరక్తి చెందే రాజీనామా చేసి ముఖ్యమంత్రి మొహాన కొట్టి నాకు ఇలాంటి ఒక ఉద్యోగం అవసరం లేకున్నా సరే నాకు కావాల్సింది మహిళలకు ప్రాణరక్షణ, పిల్లలకు మంచి చదువులు కావాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలి, ఉచిత న్యాయము, ఉచిత వైద్యము, ఉచిత విద్య కావాలి అనే ఒక లక్ష్యంతో మరి మహనీయుల ఆశయాలతో ఆయన ముందుకు సిద్ధాంతాలతో వస్తున్న పార్టీ ఈ Bahujan Samaj party, RSP Praveen Kumar sir party. మరి ఆ ఒక్క మహనీయుల ఆశయాల మేరకే జరుపుతున్న పార్టీ అంటూ ఉందంటే ఇది ఒకటే. నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఇంత గొప్ప పార్టీ నాకు పుట్టి ఇంత ఎత్తు అయిందంటే నాకు ధ్యాస వచ్చినంత వరకు నాకు ఏ పార్టీ కనిపించలేదు. ఇది చాలా గొప్ప పార్టీ అనేది నేను మనసాక్షి చెప్తున్నా. ఆ సార్ గురించి ఎందుకు ఇంత అభిమానం పెంచుకుంటున్నావు అని మీరు అనుకోవచ్చండి. ఎందుకంటే ఏ పార్టీలో చూసినా కానీ మహిళలకు ప్రాణరక్షణ లేదు, ఉద్యోగాలు వస్తలేవు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళ పరిస్థితి కూడా చూస్తున్నాం కదా, ఉద్యోగాల బయటకు అమ్మేసుకుంటున్నారు. మొన్నటికి మొన్న పేపర్ లీకేజీలు అయినప్పుడు కష్టపడ్డది ఎవరు? మా ఆర్ఎస్పి సారే. హౌస్ అరెస్ట్ చేసిండు మా సార్ని పోలీసు. ఒకప్పుడు ఆయన చేతిలో లక్షల మంది పోలీసులు ఉంటే అందరికి ఒక బాసుగా ఉన్న వ్యక్తి ఈరోజు మన స్టేషన్ మెట్లెక్కి మా ప్రజలకు న్యాయం చేయండి అని ఇట్లా అడుగుతున్నాడు. అంటే ఎవరి గురించి అడుగుతున్నాడు? ఈ పేద వర్గాల కోసమే కదా, విద్యార్థుల కోసమే కదా, ఈ నిరుద్యోగుల కోసమే కదా, ఈ న్యాయం జరగాలనే కదా, మహిళలకు ప్రాణరక్షణ కావాలనే కదా. మరి రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారండి? రాజ్యానికి రాజులైనరు, వాళ్ళు రాజ్యం వెళ్తున్నారు. కానీ మరి ఆడపిల్లలకి ఎక్కడ చూసినా కానీ రేపులు, మానభంగాలు, మర్డర్లు, అత్యాచారాలు, వాళ్ళ మీద ఎంత దాడులు జరిగినా కానీ పోలీస్ స్టేషన్ పోయినా కానీ న్యాయం జరగట్లేదు. ఒక గ్రామ పంచాయతీ ఆఫీసుకు పోయి పెద్దలని ఆశ్రమించినా కానీ అక్కడ న్యాయం జరగలేదు. కోర్టుకి ఎక్కినా కానీ తిరిగి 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 యాస్టకు వచ్చి ఆఖరి వాళ్ళు ఏదో ఒక రకంగా చచ్చిపోతున్నారు తప్ప వాళ్ళకి న్యాయం జరుగుతలేదు. ఎక్కడ జరుగుతుంది? ఇవన్నీ కూడా చూసి మా సార్ దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ నేను ఈ పార్టీ నేను ముందుకు తీసుకెళ్తే మా బహుజన్ సమాజ్ పార్టీ వస్తే మహిళలకు ప్రాణరక్షణ కల్పించాలి, వాళ్ళకి తగిన నేను అవకాశాలు ఇవ్వాలి. ముఖ్యంగా ఏ పార్టీలో చూసినా కానీ మహిళలకు ఎక్కడో ఉంచుతున్నారు, ఒక మూలన పడేసి ఉంచుతున్నారు. అంటే ఈ బహుజన్ సమాజ్ పార్టీలో ఏముందంటే మరి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు ఎవ్వరు ఎంత ఉన్నారో వాళ్ళ వాటా వాళ్ళు తీసుకోవాలని ఉంది. బీసీలకు 70 సీట్లు కేటాయించిండు మా ఆర్ఎస్పి సార్. మరి ఎవరు ఇవ్వట్లేదు కదా. ఉన్న వాటాలు మొత్తం దొంగలు దోసుకుపోయినట్లు వాళ్ళే దోసుకొని తింటున్నారు. మరి మా బతుకులేంది, మా బీసీల పరిస్థితి ఏంది?
ఇప్పుడు మీరు బహుజన సమాజ్ పార్టీలో పనిచేస్తున్నారు, మీరు దేవరకొండ నియోజకవర్గ ఇన్ఛార్జి. కానీ ఇంతకుముందు మీరు బీఆర్ఎస్లో పనిచేశారు. బీఆర్ఎస్లో మహిళా నాయకుల స్థానం ఏంటి, ఇప్పుడు ఆర్ఎస్పీలో మీ స్థానం ఏంటి?
నేను బీఆర్ఎస్లో చేయలేదండి.
టీఆర్ఎస్లో చేశారా?
అది ఇది రెండు ఒకటే కదా.
అది ఇది రెండు ఒకటే కదా, టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళకు ఏదో షోటాపింగ్గా వాళ్ళు పేరు పెట్టుకున్నారు, ఫ్యాషన్గా అది మార్చి ఇది, ఇది మార్చి అది అన్నట్టు పెట్టుకున్నారు.
మీకు ఏ పార్టీలో ద్రోహం జరిగింది? ఏ పార్టీ నాయకుల వల్ల ద్రోహం జరిగింది?
అంటే చెప్పాను కదా, నాకు టీఆర్ఎస్ నాయకుల వల్లనే నా జీవితం మొత్తం సర్వనాశనం అయ్యింది. ఇది ఎక్కడ చెప్పమన్నా చెప్తా నేను.
అంటే మీరు టీఆర్ఎస్లో మహిళా నాయకుల స్థానం ఏంటి? ఇవాళ టీఆర్ఎస్ కంటే మెరుగ్గా బహుజన్ సమాజ్ పార్టీ మహిళలకు మంచి ఆదరణ ఇస్తుందని మీరు అనుకుంటున్నారా?
టీఆర్ఎస్లో మహిళల స్థానం ఏంది అంటే అది మరి దొరల పార్టీ, వాళ్ళ కుటుంబానికి చెందిన పార్టీ, వాళ్ళ కుటుంబ పాలన. అంటే వాళ్ళ మహిళలకు వాళ్ళు ఎట్లా రక్షణ పెట్టుకోరు, రక్షణ ఇచ్చుకుంటారు, అవకాశాలు ఇచ్చుకుంటారు, అర్హతలు పెంచుకుంటారు. అంతేందుకు కేసీఆర్ బిడ్డ మరి కవితమ్మ ఉంది, ఆమె ఒక వాచి విలువ 20 లక్షలు. ఆ 20 లక్షల ఆస్తి మాకు లేదే, 20 లక్షల ఇల్లు నాకు లేదు. ఈరోజు ఏంటంటే నాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు తెలుసా, నాకు రేషన్ కార్డు లేదు, నాకు ఏమీ లేదు, చూడ్డానికి రేషన్ కార్డు లేదు, ఒక బ్యాంక్ అకౌంట్ లేదు, నాకు ఏమీ లేదు. ఎందుకంటే వచ్చే విధం ఉన్నా కానీ అక్కడ ఉన్న బీఆర్ఎస్ లీడర్లు రాకుండా చేశారు. అయినా సరే బతుకుతున్నా, ఏదో ఒక రకంగా మీలాంటి వాళ్ళ పుణ్యం అంటూ నేను బతుకుతున్నా. కానీ అక్కడ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి అన్ని అవకాశాలు ఉంటాయి. మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మాలాంటి సామాజిక వర్గాలు వెనకబడ్డ వాళ్ళకి మాత్రం అందులో అర్హత లేదు, బతికే అర్హత కూడా వాళ్ళు ఇవ్వరు.
అంటే మీరు మహిళలకు ఏ రకమైన సేవ చేయాలనుకుంటున్నారు బిఎస్పి ద్వారా?
మా సారు ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సారు సిద్ధాంతాల మేరకు ఆయన మా అందరికీ కొండంత అండ. ఆయన మా పార్టీకే కాదు, మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఒక దేవుడిచ్చిన వరంగా ఆయన మాకు వచ్చిండు. ఇన్నేళ్ళుగా లేదు అవకాశం, ఇప్పుడు ఆయన వచ్చిండు కాబట్టి ఆయన అడుగుజాడలో నడిచిన వారికి మాత్రం ఖచ్చితంగా ప్రాణరక్షణ ఉంటుంది, ఒక అర్హత ఉంటుంది, ఒక వాళ్లకు ఉన్నతమైన స్థానం కల్పించే అవకాశాలు ఉంటున్నవి. రేపు రోజున మా పార్టీ గెలిచిందంటే ఖచ్చితంగా మన వర్గాలు ఏ వర్గం ఎంత ఉందో వాళ్ళకు కావాల్సిన వాటా ఖచ్చితంగా అక్కడ రాసి పెట్టి ఉంచిండు.
ఆ రకంగా సిద్ధాంతాన్ని రూపొందించారా బహుజన సమాజ్ పార్టీ సిద్ధాంతాన్ని?
అవును అవును,
ఇవాళ బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చారు మొన్నటి ఎన్నికల్లో?
70 సీట్లు అండి.
70 సీట్లు.
ఏ పార్టీలైనా ఉందా చెప్పండి మీరు?
అంటే ఇప్పుడు మీరు ఇతర పార్టీలు ఉన్నాయి కదా, ఇతర పార్టీల కంటే కూడా బహుజన సమాజ్ పార్టీ చాలా భిన్నంగా ఉందని ఏ రూపంలో చెప్పగలుగుతారు? ఏ విధంగా చెప్పగలుగుతారు?
ఏ విధంగా అంటే ఒక మా ఆర్ఎస్పి సార్ సాధ్యం అవుతుంది, ఖచ్చితంగా సాధిస్తాడనే ఒక నమ్మకంతో ఏ విధంగా అనుకుంటుండొచ్చు అది కూడా మీరు. మరి ఏ పార్టీలో చూసినా కానీ మాకు అన్యాయం జరిగింది, మా బీసీలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరికీ అన్యాయం జరిగింది. ఎందుకంటే వాళ్ళది వాళ్ళ స్వార్థాలు చూసుకొని వాళ్ళ కుటుంబాలకు చెందిన వాళ్ళకి మాత్రమే వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ ఈ బిఎస్పి పార్టీలో ప్రవీణ్ సారు ఏమని పెట్టిండంటే, ఎవరెంత ఉన్నారో వాళ్ళ వాటా అంత తీసుకోవాలి, ముఖ్యంగా మా మహిళలు స్వేచ్ఛగా ఉండాలి, వాళ్ళు ప్రాణరక్షణతో ఉండాలంటే నేను ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావాలి, ఎవరు కావాల్సింది వాళ్ళని నేను చూస్తాను, అందరు నా బిడ్డలా భావించి నేను చూసుకుంటున్నాను అని చాలా చాలా సత్య ప్రమాణంగానే కాదు అంతకంటే ఎక్కువ ప్రమాణంగా చెప్పడం జరిగింది. అన్నీ అనుకున్న ఒక్క లక్ష్యాలు నెరవేరుస్తాయి అనేది ఈ ఒక్క పార్టీకి మాత్రమే సాధ్యం అనేది నాకు అర్థమైంది. అందుకనే నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు నేను ప్రవీణ్ సార్ని వదులుకోను, బిఎస్పి పార్టీని వదులుకోను. ఎందుకంటే సార్ అక్కడ పై స్థాయిలో ఉన్న కింది స్థాయిలో మేము ఈ మాట ఎందుకంటున్నానంటే, ఇన్ని రోజులుగా మహిళలు ఎంత అణిచివేతకు గురైన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ మూలకున్న ముసలమ్మ కూడా ఈరోజు ప్రవీణ్ సార్ వచ్చిన తర్వాత కట్టె పట్టుకొని రోడ్డెక్కి జై పలుకుతున్నారు. అంటే ఆయన ఒక పవరు అలాంటిది, ఆయన ఒక శక్తి అలాంటిది.
మీరు లత ఒక సామాన్యమైన స్త్రీగా ఉండి ఇవాళ నియోజకవర్గ స్థాయికి ఎదిగారు, నియోజకవర్గ కన్వీనర్గా ఎదిగారు. తర్వాత ఇంకా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాయకత్వాన ఇంకా ఎంత ఉన్నత స్థాయికి ఎదగాలనుకుంటున్నారు? ఎంత మీకు చేయూతారని మీరు అనుకుంటున్నారు?
మంచి ప్రశ్న అడిగారు అండి. నేను ఏ స్థాయికి ఎదిగినా, నేను ఎప్పటికైనా నేను ఒక మహిళగా ఎన్ని సమస్యలకు నేను గురైనో ఇందాక చెప్పాను కదా, చావు అంచుకు పోయి వచ్చిన అంటే ఎన్నోసార్లు నాకు నేను కూడా సూసైడ్ ప్రయత్నాలు కూడా చేసుకున్న సందర్భాలు ఉన్నవి, పాయిజన్ తీసుకున్న సందర్భాలు ఉన్నవి. నాలాగా ఇంకా ఏ ఆడపిల్లకు రావద్దు, నాలాగా గతి ఎవ్వరికి పట్టొద్దు, నా పరిస్థితి ఇంకో ఆడదానికి రావద్దు అనే ఒక లక్ష్యంతో నేను మా సార్ అడుగు జాడల్లో నడవాల. నేను ఈ పార్టీలోనైతేనే నేను నా ఆశయాలు నెరవేరుతాయి అనే ఒక ఆశ నాలో ఉంది. అందువల్లనే నేను పదవుల కోసం కాదండి పనిచేసేది. ఎంతవరకు వెళ్ళినా కానీ నేను మహిళల సమస్యల మీదనే పోరాటం చేస్తా. ఈ చిన్న పిల్లలకు మరి దారుణంగా పెళ్ళిళ్ళు చేస్తున్నారు, వాళ్ళ సమస్యలు ఎదుర్కోవడానికి అలాంటి పెళ్ళిళ్ళు ఎక్కడైతే జరుగుతున్నాయో చిన్న ఏజ్లోనే పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకు కూడా అర్థం కాని పరిస్థితుల్లో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, విడాకులకు దారితీస్తున్నవి, నానా రకాల సమస్యలు గురైపోతున్నవి. వీటిపైయే నేను ఫైట్ చేస్తానండి.
మీరు ఇప్పుడు ప్రధానంగా మహిళా సమస్యల మీద పోరాడతారంటున్నారు.
అవును,
మీకు ఏ స్థాయి వరకు మీకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేయూతనిస్తారని మీరు అనుకుంటున్నారు? కేంద్ర స్థాయి వరకా, రాష్ట్ర స్థాయి వరకా, ఎంత స్థాయికి ఎదుగుతారని మీరు అనుకుంటున్నారు?
అది మా సార్ ఉద్దేశం, మా సార్ చేతిలో ఉద్దేశం అది.
అంటే మీరు సమాజాన్ని నిత్యం అధ్యయనం చేస్తుండాలిగా, సమస్యల పట్ల బాగా స్పందిస్తుండాలి.
అంటే అంటే ఇప్పుడు నియోజకవర్గం స్థాయిలోనే నేను ప్రతి సమస్యను ఎదుర్కొంటున్నాను. అందులో వచ్చేసి ఇంతకు ఒక 2 నెలలు 3 నెలల క్రితంలో కూడా స్టేషన్ ఘన్పూర్ వరంగల్ జిల్లా, అక్కడికి వెళ్ళి ఒక బ్రాహ్మణులది భార్యాభర్తల పంచాయతీ ఉంటే నేను ఒక్కదాన్ని పోయి సాల్వ్ చేసి వచ్చిన. ఇక్కడ కూడా చాలా చాలా చేస్తున్నా నేను. ఒక అనాథ అమ్మాయి ఉంటే కూడా ఒక్క 8 నెలలు అమ్మాయిని పోషించిన నేను, వాళ్లకు కూరగాయతో సహా బియ్యం బ్యాళ్ళతో సహా నేను చూసి ఒక నానమ్మని ఆ అమ్మాయిని నేను పోషించి ఆ అమ్మాయిని ఒక దారుణంగా ఒక వ్యక్తి చీటింగ్ చేయాలని చూస్తే కూడా ఆ అబ్బాయిని మెడలోంచి నేను మళ్ళీ అబ్బాయితోనే పెళ్లి చేసి ఇచ్చిన నేను స్వయంగా.
సరే, చివరిగా మీరు ఒక మాట చెప్పండి. ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వస్తుంది, ఎన్నడైనా అధికారంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకొక ఒక మొదటి ఆట పోయింది, ఆ సినిమా బంద్ అయింది, ఇంకో రెండో సినిమా స్టార్ట్ అయింది. ఇందులో ప్రజలకు చాలా అవగాహన వస్తుంది, అర్థం చేసుకుంటారు. మాకు ఏ నాయకుడైతే పనికొస్తాడు అనేది వాళ్లకు చాలా వరకు అర్థమవుతుందని నేను కోరుకుంటున్నా. వాళ్ళలో కూడా మార్పిడి వస్తుందని కూడా నేను కొండంత ఆశతో ఎదురు చూస్తున్నా.
సరే, ఓకేనండి. మీరు కోరుకున్న సమాజం ఏదైతే ఉందో, మీ మహిళల పట్ల జరుగుతున్న అకృత్యాలు, అన్యాయాలు, వాళ్ళ పట్ల జరుగుతున్న లైంగిక దోపిడీ, దురాచారాలు ఇవన్నీ కూడా సమసిపోయి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వాన మీరు అనుకున్న ఆశయాలు కుమారి బెహెంజీలాగా, మాయావతిలాగా మీరు ఎదగాలని కోరుకుంటూ, మీరు ఈ పార్టీలో కొనసాగి ప్రజల సమస్యలు తీర్చాలని కోరుకుంటూ, సరే నమస్తే అమ్మా.
జై భీమ్.
Thank you, wish all the best. సమాజంలో సమస్యలతోటే మనం పుట్టుక ఆవిర్భవిస్తుంది. సమస్యల సాధనే ఒక సుడిగుండంగా మారుతుంది. సమస్యలు ఎదుర్కొనే క్రమంలో ఆ సమస్యల సాధన కోసం సమస్యలే శోధక శక్తిగా పుట్టినప్పుడు ఈ సమస్యల కొంతమంది నాయకులు తయారు చేస్తుంటుంది. ఐలమ్మ లాంటి వాళ్ళు ఉద్భవిస్తుంటారు. సమస్యల సాధనలో కొంతమంది పూలదేవులు ఉద్భవిస్తుంటారు. ఇంకా కొంతమంది సమస్యలను ఎదుర్కొనే క్రమంలో రకరకాల ఆటుపోట్లకు ఎదుర్కొని, రకరకాల కష్టసుఖాలకు ఎదుర్కొని, ఎంతో కష్టనిష్ఠూరాలకు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఉంటాయి. అంతేకాకుండా పురుషులకు వచ్చే బాధలు వేరు, స్త్రీలకు వచ్చే సమస్యలు వేరు. రకరకాల లింగ వివక్షతలు ఎదుర్కొని కూడా జాతీయ స్థాయిలో, జాతీయ పార్టీలలో ఉన్నత స్థాయికి ఎదిగిన మహిళలు ఉన్నారు. ఇవాళ మన ముందున్నటువంటి లతక్క ఒక జాతీయ పార్టీలో నియోజకవర్గ కన్వీనర్గా ఎన్నికైన తాను పుట్టుకతో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూనే, లింగ వివక్ష ఎదుర్కొంటూనే, విద్యాభ్యాసంలో ఆటుపోట్లు ఎదుర్కొంటూనే, అక్కడ ఉన్నటువంటి సామాజిక సాంఘిక చట్టంలో ఇమడబడ్డటువంటి సాంప్రదాయ సంఖ్యలను తెంచుకొని తను ఒక వివాహ వ్యవస్థను, అందులో ఉన్నటువంటి సంస్కరణలను ఆశించి ఇవాళ ఈ స్థితికి వచ్చింది మన ముందు. అందుకోసం తనని ఇంటర్వ్యూ చేస్తూ ఎన్నో విషయాలు తెలుసుకున్నానని తెలియజేస్తున్నాను. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు లతక్క, ఇవాళ సమాజంలో జాతీయ పార్టీలు ఉన్నాయి, దేశంలో రాష్ట్ర పార్టీలు ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర పార్టీలు కూడా ఓసారి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది కొన్నాళ్ళు, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చింది కొన్నాళ్ళు, తర్వాత జాతీయ పార్టీలు బీజేపీ ఉన్నాయి, కాంగ్రెస్ ఉంది. అందులో ఎంతోమంది మహిళలు రాణించారు, ఎంతో ఉన్నత పదవులు అనుభవించారు, ఎంతో దేశంలో సంస్కరణలకు వాళ్ళు నాంది అయ్యారు. మీరెందుకు బహుజన సమాజ్ పార్టీని ఎంచుకున్నారు?
అందరికీ జై భీమ్. మరి మీరు మంచి ప్రశ్న అడిగారు సార్, నేను చెప్పాలంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా చాలా పార్టీలు ఉన్నాయి, కరెక్టే, నేను కాదనట్లేదు. కానీ నా ఒక ఉన్నతమైన స్థితిలో.